Peace through strength అనే నినాదం మాటున వార్ ఆఫ్ రేస్ జరుగుతోంది. బలం శాంతి కోసమైతే పర్వాలేదు, కానీ యుద్ధోన్మాదంతో రగిలితే అది ప్రపంచ వినాశనానికి దారితీస్తోంది. పవర్ఫుల్ మిసైల్స్, అంతకు మించిన big battle ships, upgraded stealth fighter jets ఇలా అగ్రరాజ్యాన్ని యుద్ధోన్మాదంతో రంకెలేస్తున్నాయి. ఏటికేడు తమ ఆయుధ సంపత్తిని, ఆర్మీని బలోపేతం చేసుకుంటున్నాయి. ఇప్పటికే న్యూక్ వార్ హెడ్స్ తో ముప్పు పొంచి ఉందని నిపుణులు చెబుతున్నా అవేవీ అగ్రదేశాలకు పట్టడం లేదు. పైగా ఇదంతా శాంతి కోసమేనని ప్రవచనాలు చేస్తున్నాయి. ఇంతకీ ఇది శాంతి మంత్రమా, యుద్ధ తంత్రమా? ఎందుకీ ఆయుధ పూజ?
పవర్ఫుల్ మిసైల్స్, అంతకు మించిన బిగ్ బ్యాటిల్ షిప్స్, అస్త్రాలతో రంకెలేస్తున్న అగ్రదేశాలు. ఈ యుద్ధోన్మాదం దేనికి సంకేతం? అమెరికా నౌకాదళ చరిత్రలో అత్యంత బలమైన వార్షిప్స్ ను అధ్యక్షుడు ట్రంప్ ఆవిష్కరించారు. ఇప్పటి వరకు ఫోర్డ్ క్లాస్ విమాన వాహక నౌకలు అత్యంత ఆధునికమైనవి. అయితే ట్రంప్ వీటిని మించిన సామర్థ్యంతో, తక్కువ ఖర్చుతో అత్యంత వేగంగా నిర్మించగలిగే సరికొత్త యుద్ధ నౌకలను ట్రంప్ క్లాస్ పేరుతో తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇవి భారీ పరిమాణంలో ఉండటమే కాకుండా శత్రువుల రాడార్లకు చిక్కని స్టెల్త్ టెక్నాలజీతో రూపొందిస్తున్నారు. చైనా, రష్యా నౌకాదళ శక్తి భారీగా పెరుగుతోంది. సముద్రంలో ఆధిపత్యం చెలాయించాలంటే అంతకు మించిన శక్తి సామర్థ్యాలు అగ్రరాజ్యానికి అవసరం. ఇందులో భాగంగానే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ట్రంప్ క్లాస్ పేరుతో యుద్ధ నౌకలను తీసుకొస్తున్నారు. ఇది చాలా అద్భుతమైన సాంకేతికత, అడ్వాన్స్డ్ ఫీచర్లతో శత్రు భయంకరంగా ఉంటుంది. నలభై వేల టన్నుల బరువును మోయగల ఈ వార్ వెజల్స్ ను హైపర్సోనిక్ మిసైళ్లు, లేజర్ గన్లు, అత్యాధునిక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎయిర్ క్రాఫ్ట్ లాంచ్ సిస్టంతో శత్రు దుర్భేద్యంగా తయారు చేస్తోంది అమెరికా. ఈ వార్షిప్స్ నుంచి వందల డ్రోన్లను ఒకేసారి ప్రయోగించొచ్చు. ఇవి అణుశక్తితో నడుస్తాయి కాబట్టి దశాబ్దాల తరబడి ఇంధనం నింపాల్సిన అవసరమే ఉండదు. అంటే ఇప్పుడున్న వార్షిప్స్ కు వంద రెట్లు శక్తివంతమైనవిగా ట్రంప్ క్లాస్ బ్యాటిల్ షిప్స్ ను చెప్పొచ్చు. అన్నింటికంటే అత్యున్నతమైన ఫీచర్ ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ. దీంతో ప్రపంచంలో ఏ దేశానికి ఇప్పటి వరకు లేని అత్యాధునిక వార్షిప్స్ గా ట్రంప్ క్లాస్ నిలవనుంది. పీస్ త్రూ స్ట్రెంగ్త్ అనేది ట్రంప్ నినాదం. అంటే బలం ద్వారా శాంతి సాధించడమన్నమాట. అందుకే ప్రపంచంలో యుఎస్ సైనిక శక్తిని అత్యాధునిక అత్యంత బలమైన పవర్గా నిలపాలని ట్రంప్ భావిస్తున్నాడు. ఇందులో భాగంగానే ట్రంప్ క్లాస్ వార్షిప్స్ ప్రాజెక్టును తీసుకొచ్చారు. ప్రస్తుతం రెండు బ్యాటిల్ షిప్లను సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఈ సంఖ్య భారీగా పెంచాలనేది టార్గెట్.
నైన్టీన్ ట్వంటీలో ఫిఫ్టీన్ హండ్రెడ్ టన్స్ కంటే ఎక్కువ కట్టకూడదని వాషింగ్టన్ ట్రీటీ జరిగింది. నైన్టీన్ థర్టీ వచ్చేసరికి అది టూ థౌజండ్ టన్స్ అన్నారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి అది ఫార్టీ థౌజండ్ టన్స్ డిస్ట్రాయర్స్ కింద మారింది. కొత్త టెక్నాలజీలో క్రూజ్ మిసైల్స్, న్యూక్లియర్ టిప్డ్ మిసైల్స్, తర్వాత laser guns, anti submarine torpedoes, అటువంటి ఎన్నో ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అలాగే స్క్యూబా డైవింగ్కి ఎక్విప్మెంట్, హెలికాప్టర్లు, తర్వాత రెక్కీ అండ్ సర్వేలెన్స్ ఎక్విప్మెంట్ ఇవన్నీ మోహరించాల్సి ఉంటుంది. అందుకని క్లాస్ పెరుగుతుంది. ఎందుకంటే క్లాస్ పెరిగే కొద్దీ దానికి ఫ్యూయల్ కూడా ఎక్కువ అవసరం అవుతుంది, ఎక్కువ మంది స్టాఫ్ ఉంటారు, దానివల్ల ఇంకా సైజు పెరుగుతూ ఉంటుంది.
మూడు వందల యాభై ఐదు షిప్ నేవీ ప్లాన్ను ట్రంప్ ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. చైనాను వెనక్కి నెట్టి యుద్ధ నౌకలు, నేవీ అస్త్రాల్ని భారీగా పెంచుతున్నారు. చైనా దగ్గర type zero double five destroyers ఉన్నాయి. వీటి కెపాసిటీ పదమూడు వేల టన్నులు. చైనా ఈ మధ్య నిర్మించిన విమాన వాహక నౌక ఫుజియాన్ కూడా అడ్వాన్స్ టెక్నాలజీతో తయారు చేసింది. రష్యా నేవీ అడ్మిరల్ నకిమోవ్ క్లాస్ కు చెందిన వార్ వెజల్స్ ను వినియోగిస్తోంది. దీని కెపాసిటీ ఇరవై ఎనిమిది వేల టన్నులు. అత్యాధునిక రాడార్లతో అడ్మిరల్ గోర్ష్కోవ్ క్లాస్ ఫ్రిగేట్లు కూడా రష్యా సొంతం. వీటికి మించి అమెరికా ఇప్పుడు ట్రంప్ క్లాస్ యుద్ధ నౌకలతో నేవీ సామర్థ్యాన్ని నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తోంది.
నీ దగ్గర ఫోర్త్ జనరేషన్ ఉంటే నా దగ్గర ఫిఫ్త్ జనరేషన్ అస్త్రాలున్నాయి. Sixth generation war heads ready అవుతున్నాయి. సెవెన్ జీ కూడా క్యూలో పెట్టేస్తాం. ఇలా పోటా పోటీగా ఆయుధాల తయారీలో అగ్రదేశాలు తలమునకలయ్యాయి. సరికొత్త టెక్నాలజీకి తోడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కూడా జోడించి తమ అంబుల పొదిలో విభిన్న శక్తివంతమైన వెపన్స్ ని సమకూర్చుకుంటున్నాయి. ఇందులో న్యూక్లియర్ ఆయుధాలు లేకపోలేదు. ఇది ప్రపంచ దేశాలకు ఆందోళన కలిగించే అంశం. కానీ మారుతున్న యుద్ధ పరిస్థితులు, దేశాల మధ్య సరిహద్దు వివాదాల నేపథ్యంలో శత్రువును దెబ్బ కొట్టాలంటే ప్రత్యర్థి చేతిలో ఉన్న ఆయుధానికి మించి పవర్ఫుల్ వెపన్స్ తప్పనిసరి.
పోటాపోటీగా ఆయుధ తయారీలో అగ్రదేశాలు, సరికొత్త టెక్నాలజీతో అమ్ముల పొదిలోకి విభిన్న అస్త్రాలు. వంద ఖండాంతర క్షిపణుల్ని సిద్ధం చేసుకున్న చైనా. రష్యా కొత్త తరం ఇంజన్తో S U fifty seven fighter jets. అమెరికాకు దీటుగా చైనా, రష్యాలు తమ ఆయుధ సంపత్తిని భారీగా పెంచుకుంటున్నాయి. ఇప్పటికే యుక్రెయిన్ యుద్ధంలో తలమునకలైన రష్యా ఇందుకోసం సరికొత్త ఆయుధాలనే వాడుతోంది. పలు దేశాలతో బార్డర్ వివాదాలున్న చైనా మరే అణుశక్తి దేశం చెయ్యని విధంగా ఆయుధాల్ని సమకూర్చుకుంటోంది. చైనా సరిహద్దుల్లో వేర్వేరు ప్రాంతాల్లో వందకు పైగా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణుల్ని మోహరించిందని యుఎస్ పెంటగాన్ రిపోర్ట్ చేసింది. ఆర్మీ ఆయుధాల కోసం చైనా భారీగానే డబ్బు ఖర్చు చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో చైనా దగ్గర న్యూక్ వార్హెడ్ల సంఖ్య ఆరు వందలకు మించిలేవు. రెండు వేల ముప్పై నాటికి ఇవి వెయ్యి దాటొచ్చన్న అంచనాలు ఉన్నాయి. దీన్ని బట్టి ఆయుధ నియంత్రణ, శాంతి విషయంలో చైనా ఎవ్వరి మాట వినే పొజిషన్లో లేదని అర్థమవుతోంది. పెంటగాన్ రిపోర్ట్ను చైనా కూడా ఖండించట్లేదు. పైగా తమ దేశ భద్రత విషయంలో రాజీ పడేది లేదని డొంక తిరుగుడుగా చేస్తున్న పనిని సమర్థించుకుంటోంది. అతి పొడవైన సరిహద్దు మార్గాలున్న తమ దేశానికి ఈ స్థాయిలో మోహరింపులు అవసరమేనంటోంది. అణ్వాయుధాలతో భవిష్యత్లో ప్రపంచ వినాశనం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నా అగ్రరాజ్యాల చెవికి ఏమాత్రం ఎక్కడం లేదు. పైగా మరింత మెరుగైన ఆయుధాల తయారీలో నిండా మునుగుతున్నాయి. ఇప్పటికే యుద్ధంలో ఉన్న రష్యా భవిష్యత్ అవసరాల కోసం భారీగా ఆయుధాల్ని పోగు చేసుకుంటోంది. రష్యా స్టెల్త్ యుద్ధ విమానం ఎస్యు ఫిఫ్టీ సెవెన్ కొత్త తరం ఇంజిన్తో తొలిసారిగా గగన విహారం చేసింది. ఇస్డేల్ ఏ వన్ సెవెంటీ సెవెన్ అనే ఈ ఇంజిన్ను నిర్దిష్టంగా ఈ ఫైటర్ జెట్ కోసమే రూపొందించారు. ఇది అత్యంత శక్తివంతమైన stealth fighter jet engine. America, China ఆయుధ పూజతో సరిపెడుతుంటే రష్యా తన ఆయుధాలను యుక్రెయిన్ యుద్ధంలో విరివిగా వాడుతోంది.
సౌత్ చైనా సీలో రానున్న యుద్ధం ఘోరంగా ఉండబోతుంది. అందరూ యుద్ధం అవాయిడ్ చేయాలనుకుంటారు. తైవాన్లో అమెరికాకు చెందిన విమానాలు ఉన్నాయి, బ్రిగేడ్ ప్లస్ సైజు ఫోర్స్ ఉంది. అయినా కానీ చైనా తైవాన్ని తీసుకోవడానికి ట్వంటీ సెవెన్కి తర్వాత శాంతిపథంగా వెళ్లే అవకాశాలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఎకనామిక్ గ్రోత్ మీద ఫోకస్ పెట్టారు. దాని తర్వాత ఇప్పుడు మిలిటరీ గ్రోత్ మీద ఫోకస్ పెడుతున్నారు. విమానాలు అమెరికాతోటి తలదీటుగా J thirty five, J seventeen, J ten అటువంటి తయారు చేయడం, లాంగ్ రేంజ్ మిసైల్స్ తయారు చేయడం, తర్వాత సబ్మెరీన్స్ తయారు చేయడం, అలాగే బ్యాటిల్ షిప్స్ తయారు చేయడం, థర్డ్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ తయారు చేయడం, the race for war preparation మొదలైంది.
అగ్రదేశాల ఆయుధ సంపత్తితో నష్టమున్న భారత్ లాంటి దేశానికి కొంత లాభం కూడా ఉంది. రక్షణ రంగంలో ఒప్పందాలతో మనకు అవసరమైనప్పుడు ఆయుధాలు, టెక్నాలజీ సాయం అందిస్తుంటాయి. యుఎస్, రష్యా ఈ రెండు దేశాల నుంచి ఇండియా ఇప్పటికీ ఆయుధాల్ని కొంటోంది. ఇండో పసిఫిక్ రీజియన్లో చైనా దూకుడుకు కళ్లెం వేయాలంటే ఆ మాత్రం ఆయుధాలు ఉండాల్సిందే. అమెరికా ట్రంప్ క్లాస్ నౌకను ఈ ప్రాంతంలో మోహరించే ఛాన్స్ ఉంది. అప్పుడు హిందూ మహాసముద్రంలో ఇది భారత్కు రక్షణ పరంగా అండగా నిలుస్తుంది.